తీసుకొనిరా.
ఏంటి?
బండి అటు పెట్టావా అంటున్నా. పిల్లల చెప్పులు ఎక్కడెక్కడ పడేశారు, మొత్తం నీట్గా పెట్టాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇది ఆఫ్టర్నూన్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. సో ఇప్పుడైతే మా హస్బెండ్ ఈమెది అమ్మ వాళ్ళు ఇచ్చిన మంచం అనమాట. ఈ మంచానికి నవారి చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇప్పుడు దీన్ని మంచిగా తీసేసి
లాగా.
రావేరా, అన్నయ్యకి హెల్ప్ చేద్దుదా.
వద్దులేగా. లాగటు.
ఇదిలా ఇదిలా.
నువ్వు లాగు.
వీడియో తీదా. అటుపో అటుపోయి దీపు.
అక్క నుంచి అట్లా కనపడుతుందా? అక్క అక్క కనపడుతుందా? అక్క దగ్గరకు ఉండు అక్క నువ్వు.
కనపడుతుంది.
ఫోటో కాదే వీడియో, ఒకసారి నొక్కితే చాలు.
అబ్బో సచ్చ దుమ్ము ఉంది.
మరి ఇది మొత్తం నీ బిడ్డలు ఇందులో టాయిలెట్ పూసి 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 ఉంది. ఇది ఎందుకు ఇంకా ఇది వద్దు నవ్వాలి.
కానీ కానీ
ఎండ కొడుతుంది, నువ్వు ఇటుండు నేను అటుంటా. బా ఆశ దోశ చాలు పో. గుజ్జి నా నడు నొత్తుంది.
ఏలే. అది వేసుకో.
ఏది?
బ్లాక్.
వచ్చిందిరా పిలకలక. ఎందుకు నువ్వు రాకు?
ఆ టీవీ పని చేసిరా మరి ఎందుకు?
అక్కుంది వాళ్ళ అక్క. ఉంటుందేం బావా, అసలు చిన్న దుమ్ము కాదు బావా. మొత్తం టాయిలెట్ వాసన మంచిగా తీస్తుందా చూడండి. ఇలా పని చేస్తుంటే మా సోన్ గారు చూడండి ఎలా చికా చేస్తుందో. ఇక్కడ కూర్చొని ఉయ్యాలు ఊగుతుంది. పాడు ఇంకా పాడు.
పాడు పాడు
ఆ డ్రాయర్ తిరగలేసుకుంది చూడరా.
పాడు పాడు ఇవాళ జంపర్ పాట.
వెనక్కను వెనక్కు కాళ్ళు తిట్ల నెట్టు వెనక్కి ఊగుతావు. చిక్కు చిక్కు చిక్కు.
వెనక్కి కింద పడుతుంది. నీకు బాగుంది కదా ప్లేస్, ఆ దుబ్బలోనే పొర్లుతుంది. ఎంత దుబ్బ వస్తుందో చూడండి ఫ్రెండ్. నాకు దెబ్బకి తుమ్ములు వచ్చేసినాయి.
దేనికి?
అంత డస్ట్ ఉంది మరి అక్కడ. దేనికంట పెద్దల సాని దేనికంట.
లాక్ మొత్తం లాక్, మొత్తం లాక్. అది లాక్ తర్వాత.
బా పనోడు ఎయ్యి.
చదువు పనికిరాదు, వాళ్ళు పనికే.
పెద్దామ చదువులు, చిన్న ఆమెమో పని.
లాగ్ లాగ్ గట్టి లాగ్.
అయ్యో.
పడతా జాగ్రత్త. లాగ్.
ఏమో ఏంటి బావ నాకులాగా అనిపిస్తుంది ఇవాళ, ఎందుకు నాలాగా అనిపిస్తుంది.
నీకులాగా అనిపిస్తుంది నువ్వే.
పనిగాడమ్మో, కొమ్ములు పిలకలు చూడమ్మో ఎట్టుందో. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు సోను. ఇవాళ ఎందుకు నాకులా అనిపిస్తుంది పిల్ల. ఒకవైపు ఏమో వాళ్ళ డాడీ, ఇంకొక వైపు ఏమో వాళ్ళ పాప. అందగాడమ్మా లాగేసింది చూడు బా. బా
లాగుతుంది అంతే, లాగా లాగ్.
ఇప్పుడు ఇది కొత్త నవారే అల్లడమేనా దీనికి?
అక్కడ ఉంది కదా, ఒకటి కాదు రెండు అవి.
అదొక్కటి రెండు ఉన్నాయా? సరిపోతాయా? ఇవి అయితే ఇంకా నేను వీటిని ఏం చేయలేను, మీ అమ్మని ఉతకమని చెప్పు.
మా
Wow very good.
ముడిప్పు.
అమ్ముడిప్పు
ముడిప్పు అది లాగద్దు, ముడిప్పు.
అక్కడ కోడి పెంట ఉంది చూసుకో.
అక్కడే ఆ కాలు పెట్టింది, అందరే కాలు పెడతారు.
ఎంత చిక్కా చిక్కా చేస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ కోళ్ళు, ఎంత గెదినా పోనే పోవట్లేదు బయటికి.
డాడీ తీయగా.
ఇప్పుడు నిన్ను ఎప్పమన్నది ఎందుకు? నేను తీస్తాను తీ వస్తుంది.
నేను బట్టలు ఆరేయాలి బావా, నేను బట్టలు ఆరేస్తాను ఈ మధ్యలో.
అది కూడా లాగు.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఆపిల్ బీరు పండింది కొంచెం, చూసారా బావా?
వస్తుంది.
ఆపిల్ బీరు కోయినా బావా? ఎందుకు బావా, నువ్వు లేనప్పుడు కోసుకొని తింటా, అప్పుడు సరిపోయింది. ఇది తెగులు వస్తుంది బావా దీనికి, కాయలకి తెగులు వచ్చింది.
పగిలింది
ఎందుకై చుడుతున్నారు? వాడితో ఏం పని?
ఉతకటానికి.
Tell me.
ఆ? కుటుంబలేదు.
చలే.
తీవే.
బర్త్డే అని కూడా చూడు, నిన్ను ఈ బలకు కొడతా. బాగా చికా చేస్తుంది ఇంటికాడుండి పిలకలు పీరి.
ఇంటికాడ ఉన్న తర్వాత సంగతి చూడు, ఎలాంటి మాటలు వస్తాయి.
ఏంటి రావేనా?
దీంట్లో.
ఏమనాలి నన్ను?
దీంట్లో.
ఏమని పిలవాలి?
దీంట్లో దా మమ్మీ. దీంట్లో దా మమ్మీ.
ఏ వచ్చేం చేయాలి మమ్మీ?
అదిగో.
దీంట్లో దా.
ఇంత వచ్చింది, ఇందులో సగానికి సగం మురికే ఉంది.
అమ్మ.
అసలు నీకు ఇవాళ ఆగట్లేదుగా షుగరు సోను పాప.
ఇటుండు కూర్చో.
ఏంటి? కూర్చున్నా. ఏం చేయాలి?
ఇరిగి సత్తది అది, అసలే పగిలిందాడా?
నేనా? ఈ పిలకలు భలేగా ఉన్నాయి సోనికి. నేను ఇవాళ గురుక్కొని అంటే సోనుగో నీకు ఆ డ్రాయర్ మంచిగా వేసుకోలేదు.
ఉండమ్మా.
ఎక్కడికి? నేను పని చేయాలి నాన్న, బట్టలు ఉన్నాయి.
కూర్చో.
అయిపో, పోయి బట్టలు అయిపో.
డాడీ.
మమ్మీని ఎప్పుడు పని చేయమంటావాను?
మమ్మీని ఎప్పుడు పని చేయవా?
నువ్వు చేయి, నువ్వు చేయరాడు.
మమ్మీ, చీపురి.
ఏం చేస్తావు? ఏదన్నా అంటే చీపురు అంటావు.
చీపురి.
బట్టలు ఆరేద్దురా.
చీపురి.
ఇంకెంతమంది
బట్టలు ఆరేద్దురా.
చీపురి.
నేను ఎత్తుకుంటా, బట్టలు ఆరేద్దురా.
చీపురి. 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 చీపురి.
ఏం చేస్తావురా?
చీపురి.
తెచ్చుకోపో, తెచ్చుకోపో.
నేను
పడతావు సోను.
దింపమంటున్నా.
దా. ఏం చేస్తావు? ఊడుతావా? పెద్దల సాని వచ్చింది బావా చీపురు పట్టుకొని. ఎయ్యి ఎటు నుంచి ఎటు ఉడుతున్నావు సోను? నువ్వు ఊడకపోయినా పర్లేదు, పక్కకు పెట్టవే. ఆ డాడీ వైపు ఊడు.
ఆహా.
ఎందుకు
నా.
నోనా? ఎందుకు?
నా.
మంచం కడగాలి సై ఒకసారి.
నన్ను పర్మిషన్ అడుగుతున్నావేం బావా?
బయట వద్దా? బయట బయట ఇది బట్
కడిగేది నువ్వే కదా నాన్న. ఇట్లా పట్టుకోవే, ఇట్లా లేపి పట్టుకో, పట్టిద్ది.
ఎక్కడ పట్టిద్దా అది బొమ్మ? ఎక్కడ?
అదే మరి హెచ్చులు చేయకు, అర్థమైందా? ఇట్లా లేపి ఇట్లా పట్టుకునేదానికంట.
అది
పని లేనోడు పిల్లి తలకాయ కొరికిందంట మీ నాన్న అంటాడు.
లే లే లే.
ఇప్పుడు ఏం పని లేదని పని పెట్టుకుండు.
పని లేదేంది, ఇది పని కాదా?
అట్లా ఎందుకు నాన్న పట్టకపోయేది, ఇట్లా నిలువుగా పట్టకపోవచ్చుగా.
ఊడిపోతాయి.
నేను చూసుకుని వస్తా. నా పని ఉన్నది ఇంకా.
ఏంటి ఊడ్చుకొని వస్తా, నీకు పని ఉన్నదా?
నా పని ఉన్నది ఇంకా.
ఇగో నీ చెప్పులు మంచిగా వేసుకో. మా సోనుగాడి చెప్పులు చూడండి. వేయమంటే పక్కకు పెట్టమని అర్థం, కాలుకి వేసుకోమని కాదు. ఇట్రా గ్లామర్ దెబ్బ తింటావు, ఎండకు పోకు, ఎండకు పోకు. బా ఎయ్యి డాన్స్, అబ్బా అబ్బా అటు పోయి ఎయ్యి రాదు. బా డాన్స్ చూడు బా,
సూపర్ ఉంది
అదొక డాన్సా?
మరి.
సోను నీకు డ్రాయర్ ఎన్నిసార్లు చెప్పాలి మంచిగా వేసుకోమని? పని చేస్తున్నారు చూడు. అంత మురుకుందా బావా? రుద్దుతుంటే తెల్లగొస్తుంది.
మరి
అమ్మో గ్రేట్.
వేసుకుంటా.
చూసిన అసలు మాట వింటుందా? అది తీయకు, తాత కొడతాడు నిన్ను. సోను నువ్వు దెబ్బలు పడతావు సోను ఇవాళ.
కనపడుతుందా మురికి?
కనపడుతుంది.
నీకు కనపడుతుందో?
నేను చెప్పులు వేసుకున్నా.
ఓకేనా?
సూపర్. అలాగే అంత చేస్తే
చేస్తా సూపర్.
మళ్ళీ మంచిగా చేస్తే నీ బిడ్డలు అందులో టాయిలెట్లు పోసి. ఈ దర్జానే దర్జా సోను. కూర్చో అక్కడ కూర్చో, అక్కడ కూర్చో. ఈ దర్జా ఎవ్వరికి రాదు సోను. ఏ లెగ్గు లెగ్గు. ఇవాళ సోను పాప దెబ్బలు పడేటట్టే ఉంది బావా. ఎక్కడ ఏ జాంకాయలు మీకు?
అడిగి అడిగి కోసుకున్నా.
ఎక్కడెక్కడ అడిగడి అటంటే
అడగల.
అయినా
ఎక్కడ ఇట్టంటే చెప్పు.
అంగడిబడి పక్కన ఒక ఇల్లు ఉంటుందా?
ఆహా
ఆడ నేను అడిగి కోసుకున్నా.
మమ్మీ.
సోను పాప ఇంక నేను పోతున్నా, ఇంకా ఇంత జాలేవే. సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మేము మా తమ్ముడు తెచ్చిన చిక్కుడుకాయలు చీరుతున్నాం. కర్రీ అయితే చేస్తామనేసి. కర్రీ అయితే చేయలేదు, మామూలుగా టిఫిన్ అయితే చేసి పిల్లలకైతే పెట్టేసా, తిన్నారు. బయట పని అయిపోయింది. ఇప్పుడు నేను కూడా ఇప్పుడు చీరుతాలేండి, మా ఆయనతోనే చీరిపిస్తున్నాను అనుకోండి, నన్ను తిట్టుక మాకండి. మా సోను ఊరే అది నీలాగే ఉందిరా, జీరా సేమ్ సోను లాగే ఉంది కదా. ఇదిగో అదిగో అదిగో జీరాఫ్ సేమ్ నీలాగే ఉందిరా, పిలకల కొమ్ములు. అదిగో నిజమే కదా, ఏముంది అదిగో దిగ దిగ అంటున్నా.
భలే కాయలు వలసిటేనా?
పెద్ద పందిరేసారు తెలుసా, మస్తు ఉంటాయి ఈ గెన చిక్కులు అంటారు.
చాలు ఇవ్వను.
ఇంకా నయ్యం రైస్ కుక్కర్ ఉంది కాబట్టి సరిపోయింది. గ్యాస్ అయిపోయినా ఇంకా నింపియను, ఆ కుక్కర్లోనే అన్నం కూర వండుతా.
వండొచ్చు.
వండి ఆడబెట్టించుతా, ఇంకేం చేస్తాం మరి. మళ్ళీ చేసుకో. భలే ఉన్నాయి ఫ్రెండ్స్ చిక్కుడుకాయలు, గెన చిక్కుళ్ళు. మన సొరకాయ చెట్టుకి అసలు పైకి ఎక్కి చూసినావు సొర పిందెలు ఉన్నాయేమో ఉంటాయి బావా.
చూడ
ఈ చిన్న కిందే గింత గింత పిందెలు వేసినాయి, పైన వస్తాయి.
చూద్దాం.
కొద్దిసేపు అయ్యాక శ్రావణ వదిన ఇంటికి పోయి వాళ్ళ కాక చెట్టు నాకు కాకరకాయలు వస్తాయి. ఈ స్టోరేజ్ ఎక్కువ ఉండేది కావాలంటే కొనాలంట 790 పెట్టి
అవునా? ఎంత వస్తుందో తెలియదు నాకు.
ఐఫోన్. అవునా నిజమే, ఇందాక చూసా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నా ఆఫ్టర్నూన్కి. సో అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టి నేను కూడా తినేసి పడుకోవాలి.